హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 ఏప్రిల్ నెల సింహరాశి వారి రాశి ఫలితాలు. ఈ ఏప్రిల్ నెలలో సింహరాశి వారికి కొందరి వ్యక్తులు కీడు చేయబోతూ ఉన్నారు. ఆ వ్యక్తులు సింహరాశి వారి జీవితాన్ని నాశనం చేయడానికి మరియు వారి ఇంటిలో విధ్వంసం సృష్టించడానికి చూస్తూ ఉన్నారు. ఆ వ్యక్తులు ఎవరో తెలుసుకొని సింహరాశి వారు వారిని దూరం పెట్టకపోతే నష్టపోతారు. మరి ఆ వ్యక్తులు ఎవరు, వారి వల్ల సింహరాశి వారికి ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే సింహరాశి వారు ఈ ఏప్రిల్ నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే సింహరాశి జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. సింహరాశి వారిని భయపెట్టే ఆందోళనలు దాదాపు అసాధ్యము. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లక్ష్య పెడుతూనే వీరి అంచనా 100కి 90 పాళ్ళు నిజమవుతుంది. నైపుణ్యం చెందిన 10% పెద్ద నష్టాలు కలిగిస్తుంది. సింహరాశి వారు క్రమశిక్షణ, ఆరోగ్యానికి మాయపాలను అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. వారు ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధాలన్న తమకు సుఖ జీవితాన్ని దూరం చేస్తుంది. జీవితగత ప్రతి సాధన ఇస్తారు. ఆర్థిక విషయంలో మద్దతుగా పేరు గడుస్తారు. సింహరాశి వారు శారీరక బలంతో పాటు మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. అయితే సింహరాశి వారు ఈ 2025 ఏప్రిల్ నెల అనేక మార్పులు నెలగా ఉంది. ఈ నెలలో మీరు ఆర్థిక, వ్యక్తిగత, కుటుంబ, దాంపత్య జీవితం, ఉద్యోగము, వ్యాపారము మరియు ఆరోగ్య పరిస్థితులలో మార్పులను అనుభవించవచ్చు. ఈ నెలలో కొన్ని అవరోధాలు మరియు సవాళ్లు ఎదుర్కోవడం తప్పనిసరి కావచ్చు, కానీ వీటిని అధిగమించడం కూడా సాధ్యమే. ఈ నెలలో సాధన, పట్టుదల, ప్రేమ, శాంతి మరియు విజయము మీ సొంతం కావచ్చు. ఈ నెల ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెలలో ఆర్థిక పరిస్థితి మొత్తం మీద సిద్ధంగా ఉంది. పనులు, బ్యాంకులు, బిల్లులు, అనేక హక్కులు మొదలైనవి కొంతమేర సమస్యలకు కారణం కావచ్చు. అయితే మీరు ఈ నెలలో కొన్ని ముఖ్యమైన పెట్టుబడులు చేయడానికి తగిన పరిజ్ఞానం మరియు చిట్కాలు కొనసాగించుకుంటారు. కొత్త వ్యాపార అవకాశాలు లేదా రాబడి వృద్ధి అవకాశాలు కూడా ఉండవచ్చు. ఈ పరిస్థితి బట్టి సొమ్మును పొంది పెంపొందించడం అనేది ఈ మంచి ఆలోచన కావచ్చు. పొడుగు కాలంలో ఆర్థిక విషయాలు మరింత మెరుగుపరుచుకోవడానికి మీరు ఖర్చులను గమనించి లేదా చేసే ప్రయత్నం కావచ్చు. ఈ నెలలో మీకు ఆర్థిక వ్యవహారాలు కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. పన్నులు, బిల్లులు, అప్పులు మరియు పెట్టుబడుల మీద మరింత శ్రద్ధ పెట్టండి. ఖర్చులను క్రమబద్ధం చేయడం, అవసరమైన పెట్టుబడి చేయడం మరియు పొదుపు చేసుకోవడం మరియు భవిష్యత్తులో మంచి వాటిని అధిగమిస్తాయి. ఈ రాశి వారికి ఉద్యోగ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. ఉద్యోగంలో ఈ నెల ప్రారంభంలో కొన్ని వాదాలు ఉండవచ్చు. మీరు సాధారణంగా అలా శ్రమించి పనిచేస్తున్న మానవ వనరుల్లో సమస్యలు లేదా పైన ఉన్న అధికార బంధాల కొంత తీవ్రత మారవచ్చు. కొన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ మీ పరిస్థితిని సమర్థవంతంగా పరిష్కరించుకోవడం ద్వారా మీరు ఉద్యోగంలో అంగీకారాన్ని పొందవచ్చు. మీ పనితీరు, మీరు తీసుకునే నిర్ణయాలు ఎంతో ఉన్న బంధాల వంటి విషయాలు మీరు జాగ్రత్తగా గమనిస్తే ఏదైనా చివరికి ఉద్యోగంలో మీ స్థానం మెరుగుపడే అవకాశం ఉంది. ఈ నెలలో మీ ప్రతిభ చూపించుకోవడంతో పాటు భవిష్యత్తులో మీకు గొప్ప అవకాశాలు కూడా దొరకవచ్చు. ఈ రాశి వారికి ఈ వ్యాపార జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. వ్యాపారం చేసేవారు ఈ నెలలో అభివృద్ధి సాధించడం కొంత కష్టం కావచ్చు. వ్యాపారంలో కొన్ని దాదాపు ప్రయోజనాలు పొందడానికి మీరు జాగ్రత్తగా వ్యూహాలు సంకల్ప చేయడం, గతంలో చేసిన తప్పులపైన సీరియస్గా దృష్టి పెట్టడం, కొంత ఆలోచనతో వ్యాపారాన్ని ముందుకు తీసుకొని వెళ్ళటం చాలా ముఖ్యమైనది. ప్రతికూల పరిస్థితులను అధిగమించి మీరు సరికొత్త వ్యాపార అవకాశాలు సృష్టించగలుగుతారు. కొన్ని రిస్కులు తీసుకోవడం ఈ నెలలో అవసరం అవుతుంది. ముఖ్యంగా పెద్ద పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ నెల మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడం చాలా అవసరం. మీరు మీ నిర్ణయాలను ధైర్యంగా తీసుకోవాలి. ఈ నెలలో కొత్త వ్యాపార అవకాశాలు లేదా వృత్తి మార్పులు గౌరవించే ఆలోచించడం ఈ విషయం పైన దృష్టి పెట్టడం మంచిది. విచారణ చేయడం ద్వారా మీరు కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. ఈ రాశి వారి ఈ నెల కుటుంబ బీజే ఎలా ఉంటుందో చూద్దాం. కుటుంబంలో ఈ నెల అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు, సహాయం మరియు ప్రేమను పొందుతారు. అయితే కొన్ని సందర్భాలలో కుటుంబ వ్యక్తుల మధ్య అభిప్రాయ భేదాలు రావచ్చు. అయినప్పటికీ మీరు సొంతంగా మరియు బంధాలను ప్రాధాన్యంగా తేయడం ద్వారా సమస్యలను తేలికగా పరిష్కరించుకోవచ్చు. మీరు కుటుంబంలోని చిన్న చిన్న పిల్లలు లేదా యువతులకు మీ సొంత మేర పిల్లలన్నీ తెచ్చిపెడుతుంది. అయినప్పటికీ మీ కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా గడిపే క్షణాలు ఉన్నాయి. ఈ నెలలో కుటుంబంలోని కొన్ని అనుకూలమైన పరిస్థితులు ఉండవచ్చు. మీరు కుటుంబ సభ్యులతో మరింత ఐక్యంగా ప్రేమ వ్యవహరించడం ఎంతో ముఖ్యమైనది. ఈ నెల దాంపత్య జీవితంలో కొంత కష్టం, ఆందోళనలు కలిగించే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామితో కొంతమంది విభేదాలు పెట్టబోతూ ఉన్నారు. మీ బంధం పైన రావచ్చు. ఈ నెలలో మీరు దాంపత్య సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి మంచి ప్రయత్నాన్ని చేయవచ్చు. మీరు మీ భాగస్వామితో అనుభూతులు, ఆలోచనలు మెరుగ్గా పంచుకోవాలి. మరికొన్ని అవగాహన కలిగిన మీరు కావాల్సిన అర్థంగా చేసుకోవడం ద్వారా మీకు దాంపత్య జీవితం కొంతమేర నెమ్మదిగా మరింత ఆనందంగా చేయగలుగుతారు. కొత్త శ్రద్ధ అవసరం. అంగీకరించి వారిని సహాయం అడగడం ద్వారా చాలా ముఖ్యం. పిల్లలకు విద్య, వ్యక్తిగత అభివృద్ధి అంటే అవకాశాలలో మరియు శ్రద్ధ పెట్టాలి. సూచన: సంతానం ఉన్న సింహరాశి వారు ఈ నెలలో మీ పిల్లలతో మంచి సమయం గడపవచ్చు. వారి హాబీలు, ప్రయోజనాలు, ఏం చేయాలి అనుకుంటున్నారో వారు బాగా అర్థం చేసుకుని వారికి ప్రోత్సాహం ఇవ్వడం వారికి మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రేమ బంధాలు మరియు పెళ్లి విషయాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ప్రేమ బంధాలు ఈ నెలలో బాగా కొనసాగవచ్చు. కొన్ని అశాంతి మరియు అహంకార లోపాలు ఉంటే వాటిని సర్దుబాటు చేసుకోవడంలో మీ బలమైన పాత్ర ఉంటుంది. ఈ నెల మీరు ప్రేమలో కొత్త జీవితం నేర్చుకోగలుగుతారు. మీ మధ్య ప్రేమ, నమ్మకం పెరిగే బంధం ఇంకా బలపడుతుంది. కొందరు సింహరాశి వారు తమ ప్రేమ జీవితాన్ని తదుపరి స్థాయికి తీసుకువెళ్లేందుకు ప్రణాళికలు చేయవచ్చునప్పటికీ కొన్ని అనుకూల పరిణామాలు ఈ నెలలో కనిపిస్తూ ఉన్నాయి. మీ పెళ్లి బంధం పైన మీరు గమనించాల్సిన కొన్ని సంకేతాలు ఉన్నాయి. పెళ్లి బంధాన్పై అభిప్రాయ విభేదాలు ఉంటే మీరు వారితో చర్చించి మీరు తీసుకున్నటువంటి నిర్ణయం తీసుకోవడం జ్ఞానం ఉంటుంది. వివాహం సంబంధం బలంగా ఉండడానికి మీరు మీ సంబంధాన్ని మరింత శ్రద్ధ పెట్టాలి. సింహరాశి వారికి చెందిన విద్యార్థులకు ఈ నెల ఎలా ఉంటుందో చూద్దాము. ఈ విద్యార్థులకు ఈ నెలలో పరీక్ష ఫలితాలు మరియు ఉన్నత విద్యా అవకాశాలు కొంత ఒత్తిడిని కలిగించవచ్చు. చదువులో ఆచితూచి అడుగులు వేయడం, ప్రణాళికలతో ముందుకు సాగడం మంచిది. ఈ నెలలో మీ విద్య అభిప్రాయాలు మెరుగుపరచుకోవడానికి అవకాశాలు ఉన్నప్పటికీ క్రమశిక్షణ మరియు సమయాన్ని పర్యటనలో తీసుకొని చేయడం ముఖ్యమైనది. మీరు మరింత శ్రమ చేసిన ప్రయత్నాలు చేసుకున్న ఫలితాలు సంకల్పంగా ఉండవచ్చు. తెల్ల మీ ప్రయోజనాలపైన జాగ్రత్త అవసరం. మీరు విభిన్న ప్రాంతాలకు ప్రయాణాలు చేసే ఇవి ఇంత క్లియర్గా కావచ్చు. ఈ నెల మీరు ప్రయాణాలు చేయాలి అనుకుంటే ప్రయాణం ముందు అన్ని వివరాలను జాగ్రత్తగా పరిశీలించండి. మీరు విదేశీ ప్రయాణం చేయాలి అనుకోవచ్చు, కానీ దానికి సంబంధించిన వివరాలు ముందుగా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రయాణ రవాణా అంటే వివరాలు రసీదు చేయడం మరియు ముందు జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. ఈ నెలలో మీరు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. ఈ నెల ఆరోగ్యం పైన మరియు శ్రద్ధ అవసరం. ఏదైనా జవాబు ఇంజనేషన్ వంటి సమస్యలు కావచ్చు. దానికోసం తగిన మందులు, జాగ్రత్తలు తీసుకోవాలి అవసరం. ఈ నెలలో మానసిక ఒత్తిడి వల్ల కూడా అనారోగ్యానికి కొన్ని ప్రభావాలు ఉండవచ్చు. ప్రతిరోజు వ్యాయామం, తగినంత నిద్ర మరియు ఆరోగ్యకరమైన ఆహారంతో పాటు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడం, నేటికి తీసుకోవడం మరియు శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం కూడా ముఖ్యం. ఈ నెలలో సూర్యుడు మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తూ మీ సొంతమైన శక్తి మరియు అంగీకారాన్ని పొందడంతో సహాయపడుతుంది. సూర్యుడికి మీ ఆత్మనమ్మకం మరియు నాయకత్వం సామర్థ్యాలను పెంచే అవకాశం ఇస్తాడు. ఉద్యోగం లేదా వ్యాపారం చేసే వారికి మరింత ప్రాముఖ్యత లభించవచ్చు, కానీ జాగ్రత్తగా ఉండాలి. కుజుడు నాలుగవ ఇంటిలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ స్థితి వల్ల కుటుంబ ఆస్తులను మరియు ఇంటి పనులను కొంత ఆందోళనగలం ఏర్పడవచ్చు, కానీ మీరు సానుకూలంగా ప్రయత్నిస్తే ఈ సమయం మంచి ఫలితాలను పొందవచ్చు. గురువు మీ ఐదవ ఇంటిలో ఉన్నాడు. ఇది మీ విద్యా, సంతానము, ప్రేమ బంధాలు మరియు సృజనాత్మకరమైన మంచి ప్రభావం చూపుతుంది. ఈ సమయంలో మీరు మీ ఆలోచనలను స్పష్టంగా పెంచవచ్చు. ఈ నెలలో మీరు ఏడవ ఇంటిలో శని ఏడవ ఇంటిలో స్థితి పొందుతున్నాడు. ఇది మీ దాంపత్య జీవితం మరియు భాగస్వామి సంబంధాల ప్రభావం చేస్తుంది. మీ జీవిత భాగస్వామితో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. మీరు సంకల్ప అవకాశాలు మరియు సమానత్వంతో వ్యవహరిస్తే ఈ గ్రహాన్ని అధిగమించడం గలుగుతారు. మీ సంబంధం బలపడే అవకాశం కూడా ఉంది. శుక్రుడు మీ ఆరవ ఇంటిలో ఉన్నాడు. ఇది మీ ఆరోగ్యం, పనులు పరిష్కారం మరియు ప్రతిరోజు జీవితంలో శాంతిని కొనసాగించడంలో సహాయపడుతుంది. మీరు ఈ సమయంలో పూర్తి శ్రద్ధతో చేయగలుగుతారు. అయితే కొన్ని ఆర్థిక సమస్యలు ఎదురైనా మీ కృషితో వారిని పరిష్కరించుకోగలుగుతారు. రాహువు, కేతువు గ్రహాల ప్రభావం సింహరాశి వారి జీవితంలో అనేక మార్పులను తీసుకువస్తుంది. ఈ గ్రహాలు ఒకటి ఏడవ ఇంటిలో సూచిస్తూ ఉన్నాయి. ఇది వ్యక్తిగత దాంపత్య జీవితం మరియు మీ భాగస్వామి సంబంధాల ప్రభావం చేస్తుంది. మీరు మీ జీవితం మీద మరింత శ్రద్ధ పెట్టడం అవసరంతో పాటు వ్యవహరించడం అవసరం. ఈ ఏప్రిల్ నెలలో గ్రహాల మిశ్రమ ప్రభావం ఉంటుంది. గురువు మరియు మిశ్రమ ప్రభావం ఉంటుంది. గురువు మరియు సూర్యుడు మీ జీవితానికి వృద్ధి కలిగించే అవకాశాలు ఉన్నాయి. కానీ కుజుడు మరియు ఈశ్వరుడు మీకు కొంత ఒత్తిడిని, శాంతిని కలిగిస్తాడు. ఈ నెలలో గ్రహాలు మీ జీవితంలో కొత్త మిశ్రమ ప్రభావం చూపిస్తే మీరు మీ దాంపత్య, కుటుంబ ఆరోగ్యం మరియు వ్యక్తిగత సంబంధాలలో కొంత కష్టాలను ఎదుర్కోవచ్చు. కానీ ఈ సమయంలో మీరు మీ అనుభవాలను, మీ ఉద్దేశాలను స్థిరంగా ఉంచుకునే మీ మార్పులను విజయవంతంగా అధిగమించగలుగుతారు. జాగ్రత్తగా ఉండడం, అనుకూలంగా బాధ్యతలను వ్యవహరించడం మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. ఇక ఈ ఏప్రిల్ 2025 సింహరాశి వారు కొన్ని గ్రహాల ప్రభావం కారణంగా కొన్ని అవరోధాలు ఎదుర్కోవచ్చు. ఈ నెలలో ఆర్థిక అధిక ఆర్థిక ఒత్తిడి సందర్భాలలో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు మరియు ఆత్మవిశ్వాసం తక్కువగా ఉండవచ్చు. అయితే కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా మీకు ఈ సమస్యలు అధిగమించవచ్చు అని ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటే పూర్ణబహుతి హోమం చేయాలి. ఉత్తమ పరిహారం. ఈ హోమం మీ ఇంట్లో సింపుల్గా సూచించి శక్తి పెడుతుంది. శ్రీ మహాలక్ష్మి పూజ కూడా ఆర్థిక సమస్యను పరిష్కరించుకోవడంలో సహాయపడుతుంది. ఈ సమస్యలు ఉంటే శివపార్వతుల పూజలు చేయండి. మానసిక ఒత్తిడి మరియు శరీరం నొప్పులు ఉంటే యోగా లేదా ధ్యానాన్ని చేయడం మంచిది. ఇది ఆరోగ్య సమస్యలను సంబంధించింది పరిష్కరించుకోవడంలో సహాయపడుతుంది. ఆత్మవిశ్వాసం పెంచుకోవడం కోసం సూర్యుని పూజ చేయడం, రుద్రాభిషేకం చేయడం, విద్య మరియు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు తొలగించుకోవడం కోసం మధుగ్రహానికి, గురుగ్రహానికి పూజలు చేయండి. ఎక్కడైనా ప్రయాణం చేసినప్పుడు వినాయకుడికి పూజ చేయండి. వినాయకుడి గుడిలో కొబ్బరికాయను కొట్టి ప్రయాణం మొదలు పెట్టండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 2, 4, 9, 14, 21, 23, 29. ప్రతికూలమైన తేదీలు 1, 6, 12, 16, 18, 25, 27. ఇది సింహరాశి వారి ఏప్రిల్ నెల రాశి ఫలితాలు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.